వీక్షకులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్ అండ్ అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వాస్తులో ఒక చిన్న టిప్స్ నాకు తెలిసిండేది మీకోసం. ఏంటంటే రెంటెడ్ హౌస్ రెంటెడ్ హౌస్ లేకంటే ఓన్ హౌస్, ఈ వాస్తు ఎలా పనిచేస్తుంది? నాకు రెంట్ హౌస్ ఉంది, రెంట్ హౌస్లో ఉండే వాళ్ళకి వాస్తు పనిచేస్తుందా అని చాలామంది నన్ను ప్రశ్నలు వేసినారనమాట. చూడండి ఫ్రెండ్స్, వాస్తు అనేది మీ రెంటెడ్ హౌస్ అయినా మీ ఓన్ హౌస్ అయినా ఇది ఏది దానికి అడ్డం లేదు. మీరు ఎక్కడ నివసిస్తారో, మీరు ఎక్కడ నిద్ర చేస్తారో అక్కడే మీకు వాస్తు పనిచేస్తుంది. అది బాడుకున్నారా, రెంట్కు లేదంటే ఓన్ హౌసా అనేది సెకండరీ అనమాట. వాస్తు అనేది మీరు ఇంటి నుంచి ఇంటి చేంజ్ అయినప్పుడు మీకు చాలా వరకు డిఫరెన్స్ తెలుస్తుంది. వన్ ఇయర్లో మీరు ఈ ఇల్లు నుంచి ఇంకొక ఇల్లుకు మారినప్పుడు మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా, అదే వాస్తు ఇచ్చే ఒక డిఫరెన్స్. అర్థమైందా? అది కాకుండా దీంట్లో నేమ్ కరెక్షను, డాక్యుమెంట్లో వచ్చి ఈ భాగం వచ్చి కట్ చేసేసి రాసేస్తే వాస్తు దోషం పోయేస్తుంది, ఇలా ఎన్నో అపోహలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ వచ్చి ప్రాక్టికల్గా నమ్మొచ్చా అంటే మీరు చెక్ చేసి చూసుకోవచ్చు. ఒక కార్నరు నెగిటివ్ ఎనర్జీ ఇచ్చే ఒక కార్నరు ఎక్కువ పెరిగినటువంటి corner, for example south west నైరుతి మూల ఎక్కువ పెరగకూడదు అనేది ఒక సబ్జెక్టు. ఆ కార్నర్ని కట్ చేసినట్లుగా చూపించి ఇన్ని అడుగులు వేరే వాళ్ళకి విక్రయిస్తున్నాము అన్నట్టుగా రాసేస్తారు. ఈ ఇలా పేపర్ వర్క్ చేసేదానివల్ల వాస్తులో ఏమన్నా చేంజెస్ ఉంటుందా అంటే శూన్యం. మీకు ఎంతవరకు అయితే కన్స్ట్రక్ట్ చేస్తారో, మీ కాంపౌండ్ ఎంతవరకు అయితే పడిందో, మీరు ఎక్కడైతే నిద్ర చేస్తారో అది వాస్తుగానే పనిచేస్తుంది. అది రెంటెడ్ హౌసా అది ఓన్ హౌసా అనేది సబ్జెక్ట్ కాదు. మీరు నిద్ర చేసే స్థలమే మీ వాస్తు. దాన్ని సరి చేసుకుంటేనే మీకు అన్నీ సరిపోతుంది తప్పిస్తే పేపర్ వర్క్లో చేసేది ఏ విధమైన మార్పు మీకు తేదు. ఈ విషయం మీకు కానీ నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.